జై శ్రీరామ్. నేను చూపించే వీడియో సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ ప్లానింగ్. నచ్చితే ఒక లైక్ చేయండి. ఇది వచ్చేసరికి టోటల్ హాల్. ఇది మేము లప్పం వేస్తున్నాం మేము. అది వచ్చేసరికి స్ట్రైట్గా అనిపించేది టీవీ స్టాండ్. మీరు ఒకసారి పిఓపి కూడా చూసుకోవచ్చు. డిజైన్ నచ్చినట్టయితే మీరు కూడా పెట్టించుకోండి. ఇది వచ్చేసరికి టోటల్ హాల్. అక్కడ ఉన్న సెల్ఫ్లు కిచెన్కి వచ్చేస్తాయి. దేవుడి రూమ్ కానీ సెల్ఫ్లు పెట్టుకునేదానికి. ఇక్కడ వచ్చేసరికి కిచెన్. ఇది కిచెన్. కిచెన్ ప్లాట్ఫారం చాలా చిన్నగా ఉంది. అంటే సింక్ చిన్నది సరిపోతుంది. ఇటు పక్క కిటికీ ఒకటి, యూపీ సీలింగ్ ఇది. ఇటు పక్కకు వచ్చేస్తే మంచి వెంటిలేషన్ దీనికి. పక్క వెంటిలేషన్, గాలి అది బాగా వచ్చేస్తుంది. ఇది వచ్చేసరికి టీవీ కబోర్డ్. ఇది టీవీ కబోర్డు. అలాగే ఇదంతా హాల్. హాల్ పిఓపి అది డిజైన్. ఇది వచ్చేసరికి టోటల్ హాల్. టోటల్ హాల్ ఎంట్రీలో 6-7 ఫీట్ ఎంట్రీ అది. ఇది ఒక కిటికీ 3x6 అది. మంచి వెంటిలేషన్, వెలుగు బాగా వస్తుంది, గాలి కూడా. థర్డ్ ఫ్లోర్లో ఇది. ఇది వచ్చేసరికి బెడ్రూమ్ వెళ్ళేదానికి మీరు ఆర్చ్ చూసుకోవచ్చు ఒకసారి. సింపుల్గా arch design, one side design అది సింపుల్గా బాగుంది. ఇది పెట్టుకోవచ్చు మీరు కూడా. ఇది వచ్చేసరికి హ్యాండ్ వాష్కి కలెక్షన్ ఉంది, ఇంకా ఇక రాలేదు. మేము పెయింట్ అంతా ఇచ్చేసరికి అది రెడీ అవుతుంది. ఇది హ్యాండ్ వాష్ ఏరియా. తర్వాత వచ్చేసరికి బెడ్రూమ్. ఇది ఒకటే బెడ్రూమ్, సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్. ఇది సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్లో పిఓపి చూసుకోవచ్చు మీరు కూడా. నచ్చినట్టయితే చేయించుకోండి. ఇది ఏదో డిజైన్ అంటే మామూలుగా ఉంది, సింపుల్గా ఏం లేదు ఆడ. అవి వచ్చేసరికి సెల్ఫ్లు బాగున్నాయి. ఇవి సెల్ఫ్లు 10 ఉన్నాయి. మీరు ఒకసారి చూసుకోండి ఒకసారి. అది వెంటిలేషన్ కిటికీ, అది 4x6 అది బాగుంది.
ఇటు నుంచి ఇటు ఎట్లుంది. ఇది వచ్చేసరికి లో రూఫ్, లోపల సామాన్లు అవి పెట్టుకునే దానికి అది లో రూఫ్. మరి ఇది బాత్రూమ్. బాత్రూమ్ టైల్స్ వేస్తారు, ఇంకా వేయలేరు. ఇది బాత్రూమ్ 6x3 ఉన్నట్టుంది. ఇది బాత్రూమ్ కూడా వెంటిలేషన్ చూసుకోవచ్చు మీరు. ఇక్కడ నుంచి మంచి వెంటిలేషన్ వస్తుంది, గాలి అది స్మెల్ వెళ్ళిపోయేదానికి బాగుంది అది. అది వచ్చేసరికి షవర్ పాయింట్ పైన ఉండేది, షవర్ పాయింట్ అది. గీజర్ పాయింట్ ఈ లోపల వస్తాయి గీజర్లు. వెంటిలేషన్ చూసుకోవచ్చు, మంచిగా ఉంది ఇక్కడ నుంచి. ఇదంతా కిటికీ. అటు వచ్చేసరికి పెద్ద చెరువు ఉంది ఒక లాస్ట్లో, అది ఎట్టించి కనిపించలేదు. బాగుంది సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ ప్లానింగ్ ఇది, నాకు నచ్చింది. లాస్ట్ ఇది మళ్ళీ హాల్, హాల్ అది కిచెన్. మా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి. జై శ్రీరామ్.